శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి కొండమెట్ల కోటి దీపోత్సవానికి తైల దీపాలు వెలుగులు ప్రధాన ఆకర్షణగా ఉంటే విద్యుత్ దీపకాంతులు మరో ఆకర్షణగా నిలిచాయి. కేవలం ఉత్తరాంధ్ర జిల్లాల నుంచే కాకుండా ఉభయ గోదావరి జిల్లాల నుంచి భక్తులు లక్షలాదిగా తరలి వస్తుండటంతో దీపోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయగా విద్యుత్ శాఖ అధికారులు ప్రధాన పాత్ర పోషించారు. కొండ దిగువ నుంచి కొండ పై వరకు విపరీతమైన భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఒక్క నిమిషం కూడా విద్యుత్కి అంతరాయం కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నారు. విద్యుత్ అంతరాయం సమయంలో తొక్కిసలాటలు, అసాంఘిక కార్యకలాపాలు జరిగే అవకాశం ఉన్న కారణంగా అంతరాయం కలగకుండా చూడాలని జోన్ 3 ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సింహాచలం నాయుడు ఆదేశాలతో లైన్మెన్లు, లైన్ ఇన్స్పెక్టర్లు, ఏఈలు, ఏడీలు తమ సిబ్బందితో అలర్ట్ అయ్యారు. దీంతో దీపోత్సవ కార్యక్రమం విద్యుత్ దీపకాంతుల మధ్య ఘనంగా జరిగింది.
ఇటువంటి మూమెంట్లో ఏమైనా ఒక్క సెకండ్ విద్యుత్తులో అంతరాయం, విద్యుత్ సరఫరాలో అంతరాయం కలిగినట్లయితే ఇబ్బంది పడతామన్న దృష్టితో అనేక జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. దీనికి నా పై అధికారులు గౌరవ సూపరింటెండెంట్ ఇంజనీర్ ఆపరేషన్ విశాఖపట్నం వారు మరియు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ జోన్ 3 వారు, అంతేకాకుండా మా డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆనందప్రభు మరియు మిగతా అన్ని ప్రాంతాల నుండి వచ్చిన డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ మరియు అసిస్టెంట్ ఇంజనీర్స్ సిబ్బందిని కూడా మా పై అధికారులు డిప్యూట్ చేయడం జరిగింది. అనేక ప్రాంతాలలో ఈ మధ్యకాలంలో తొక్కిసలాటలు జరుగుతున్నాయి. ఈ తొక్కిసలాటల్లో ఒక సెకండ్ కరెంటు పోయినా అనేక దుర్ఘటనలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి అన్ని ప్రాంతాల నుండి వచ్చిన భక్తులకు నిరంతరం విద్యుత్ సరఫరా ఇవ్వాలన్న ఆలోచనతో ఒక సెకండ్ కూడా సప్లై పోకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. నిజంగా చాలా ఆనందంగా ఉంది. నా పై అధికారులు నాకు ఇచ్చిన సపోర్టు, వాళ్ళు ఇచ్చిన మెటీరియల్ అన్నీ కూడా మాకు సక్సెస్గా చేసుకోవడానికి అవకాశం దొరికింది. మరి దీనికి సహకరించినటువంటి పోలీసు వారు మరియు దేవాదాయ ధర్మాదాయ శాఖ పద్మనాభం వారికి కూడా.